తండ్రి హనుమంత, లక్ష్మీనారాయణ అనేటువంటి భక్తుడు రియల్ ఎస్టేట్ వద్దు అని తమరు సెలవిచ్చారు తండ్రి. తర్వాత ఇప్పుడు అది కేఫ్ ఏదన్నా పెట్టుకుంటే అనుకూలంగా ఉంటుందా, వ్యాపారం జరుగుతుందా అని అంటే తిరిగి సమాధానం చెప్పు తండ్రి. లేదు అది కూడా తనకు అనుకూలం ఉండదంటే యథాస్థానంలో ఉంటుంది తండ్రి. జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్, జై జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్. తండ్రి హనుమంత లక్ష్మి
లక్ష్మీనారాయణ.
తండ్రి హనుమంత లక్ష్మీనారాయణ అనేటువంటి భక్తుడు వ్యాపార రంగానికి అర్హుడా అనర్హుడా? వ్యాపార రంగానికి అర్హుడు అయితే వ్యాపారం జరుగుతుంది, ఏదైనా ఇతర వ్యాపారాలు చేసుకుంటే అంటే తిరిగి సమాధానం చెప్పు. అనర్హుడు అంటే అదే విధంగా ఉంటుంది. జై హనుమాన్, జై హనుమాన్, జై జై హనుమాన్. వ్యాపారానికి అయితే అర్హునివేనైనా, ఇది వ్యాపారం అనేది నువ్వు డిసైడ్ చేసుకోవాల మంచి వ్యాపారానికి, సరేనా? ఆలోచన చెయ్యి, ఆలోచన చెయ్యి, మళ్ళీ అడుగుదాం.
రెండోది వచ్చి ప్రమోషన్ వస్తుందా లేదండి.
తండ్రి హనుమంత, రవి నాయక్ అనేటువంటి భక్తులు అడుగుతున్నటువంటి ప్రశ్న తండ్రి, తన ఉద్యోగ రీత్యా బదిలీలు అనేటువంటివి నల్లమాడ నుంచి కదిరికి ట్రాన్స్ఫర్ అయ్యి కదిరి స్థానానికి తిరిగి చేరుకుంటాడా లేదా? తిరిగి చేరుకుంటాడు అంటే తిరిగి సమాధానం చెప్పు తండ్రి, లేదంటే అదే విధంగా ఉండు. జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్, జై జై హనుమాన్, జై హనుమాన్, జై జై హనుమాన్, జై హనుమాన్, జై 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 హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్. టైం పడుతుంది, పెద్ద పెద్ద రికమెండేషన్, పెద్ద పెద్ద పంచాయతీల వల్లే
వచ్చేస్తాడు
టైం పడుతుంది. నిదానంగా తిరిగి పదోన్నతి పదవిలో ముందుకు పోయే అవకాశము, తనకు పదోన్నతి ఉంది, ప్రమోషన్ ఉంది అంటే తిరిగి సమాధానం చెప్పు తండ్రి. చెప్పకనే తిరిగేస్తాను మహానుభావుడు.
స్వామి, నా పేరు రమణమ్మ.
పేరు తల్లి.
నా కొడుకు మల్లికార్జున రెడ్డి. నా కొడుకు లగ్నం ఎప్పుడైతుంది? పెళ్లి పెళ్ళి.
ఇప్పుడు అనేది క్వశ్చన్ మార్క్ కాదు, కళ్యాణ యోగం ఉందా లేదా ఫస్ట్ క్వశ్చన్. సెకండ్ ఏమి రానంటే నువ్వు ఎవరన్నా చూసి అది
గృహం బాగుందా లేదా చూసుకో.
కళ్యాణ్.
ఐదు
తండ్రి హనుమంత, రమణమ్మ వారు నివసిస్తున్నటువంటి గృహము తనకు అనుకూలంగా సవ్యంగా ఉందా లేదని ప్రశ్న అడుగుతాను తండ్రి. తనకు గృహం అనుకూలంగా ఉంటే తిరిగి సమాధానం చెప్పు, అననుకూలమైతే అదే విధంగా ఉంటుంది. జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్, జై జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్, జై జై హనుమాన్, జై హనుమాన్. ఇల్లు బాగుంది, దాని గురించి ఏం ఎవరు చెప్పినా వినద్దు, ఇల్లు బాగుంది. ఆ మల్లికార్జున్ రెడ్డి తండ్రి హనుమంత, మల్లికార్జున్ రెడ్డి బదులు తన తల్లి అయిన రమణమ్మ ప్రశ్న అడుగుతున్నారు తండ్రి.
మల్లికార్జున రెడ్డి.
మల్లికార్జున్ రెడ్డికి కళ్యాణ యోగము అతి శీఘ్రంగా ఉందా లేదా? ఉంది అంటే తిరిగి సమాధానం చెప్పు తండ్రి. అడగనే తిరుగుతా ఉన్నాను.
ఉంది కానీ
ఏం కాదు, పెళ్లి పెళ్లి బ్రహ్మాండంగా అయిపోయింది, మంచి బిడ్డ తల్లి.
ఇల్లు బాగుందంట.
మా భర్త పేరు షణ్ముఖరెడ్డి.